M L C ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చే మొదటి ప్రాధాన్యత ఓట్లు అంతే. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోరు రోజురోజుకి రసవత్తరంగా మారుతోంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల బలాబలాల సంగతి ఎలా ఉన్నా cm kcr మాత్రం ఫుల్ క్లారిటీతో ఉన్నారట. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై ఇంటెలిజెన్స్ నివేదికలను cm kcr ఇటీవల తెప్పించుకున్నారు. ఆ నివేదికలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. దీంతో అధికార పార్టీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూనే లోపల వణికిపోతోంది. హైదరాబాద్, మహబూబ్ నగర్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ సంగతి అలా ఉంచితే టీఆర్ఎస్కు సిట్టింగ్ స్థానమైన వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గమే చెమటలు పట్టిస్తోంది. దీనిపై cm kcr ఇటీవల ఆయా జిల్లాల మంత్రులతో పూర్తి స్థాయిలో రివ్యూ నిర్వహించారు. ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం ఆయా మంత్రులకు సరికొత్త దిశానిర్దేశం చేశారు. అధికార trs పార్టీకి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం సిట్టింగ్ స్థానంగా ఉంది. ఇక్కడ గత ఎన్నికల్లో గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు బరిలోకి దిగారు. అయితే ముందు ఈ ఎన్నికల్లో గెలుపు సునాయాసమేనని ఇటు పల్లా అటు పార్టీ అధిష్టానం భావించింది. కానీ ఊహించని రీతిలో ఈ నియోజకవర్గం నుంచి అభ్యర్థులు పోటీలో ఉండటం, ప్రైవేటు యూనివర్సిటీల వ్యవహారం, నిరుద్యోగ భృతి, పీఆర్సీ కాంట్రాక్ట్ లెక్చరర్ల బదిలీల అంశం గెలుపు తాలూకు పరిస్థితులను తారుమారు చేసింది. నలుగురు మంత్రులు కాళ్లకు బలపం కట్టుకొని తిరిగి ప్రచారం చేసినా క్షేత్రస్థాయిలో పరిస్థితులు టీఆర్ఎస్కి అనుకూలంగా మారడం లేదు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులకు తోడు మరో ఇద్దరు ముగ్గురు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఓటింగ్ సరళిని తారుమారు చేశారనే చెప్పారు. పోటీలో ప్రొఫెసర్ కోదండరాం, చెరుకు సుధాకర్, తీన్మార్ mallana, రాణి రుద్రమ వంటి వారి వల్ల ప్రధాన పార్టీల అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓట్లు సగానికి పైగా తగ్గనున్నాయి. అందులో trs పార్టీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓట్లు ముప్పై శాతం పడతాయని, బీజేపీకి ముప్పై శాతం, మిగిలిన వారికి నలభై శాతం మొదటి ప్రాధాన్యత ఓట్లు పడే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే అధికార trs పార్టీ గెలవాలంటే రెండో ప్రాధాన్యత ఓట్లు కీలకమని cm kcr గుర్తించినట్టు తెలిసింది. మొదటి ప్రాధాన్యత ఓట్లతో పాటు రెండో ప్రాధాన్యత ఓట్లు గెలుపు బాటలోకి తీసుకెళ్తుందని ఇంటెలిజెన్స్ నివేదికలో తేటతెల్లమైనట్టు తెలుస్తోంది. ఆ మేరకు మూడు జిల్లాల మంత్రులకు cm kcr దిశానిర్దేశం చేశారు. దీంతో క్షేత్రస్థాయిలో మొదటి ప్రాధాన్యత ఓట్ల కంటే రెండో ప్రాధాన్యత ఓట్లు trs గెలుపులో కీలకం కానున్నాయి. telangana వచ్చి ఏడేండ్లు గడిచినా మాకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు రాలేదు. రెండేళ్ల క్రితం పింఛను దరఖాస్తు పెట్టుకున్నా పింఛను ఇప్పటికీ రావడం లేదు. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకుంటే రెండున్నరేళ్లైనా మంజూరు చేయటం లేదు.
లక్ష రూపాయలు రుణమాఫీ చెప్పారు, ఇప్పటికీ అమలుకు నోచుకోలేదు. ప్రాజెక్టులు కడుతున్నా మా భూములకు పరిహారం రావటం లేదు. మా ఊరు నీళ్లల్లో మునిగితే పునరావాసం చూపటం లేదు. ఇలా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలుకు నోచుకోకపోగా స్థానికుల సమస్యలు పరిష్కారం కాకపోవడంతో ప్రజల నుంచి వినతులు వెల్లువలా వస్తున్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యేలను, మండల స్థాయి ప్రజాప్రతినిధులను క్షేత్రస్థాయిలో ప్రజలు నిలదీయడంతో ఇప్పుడేం చేద్దామనే అంతర్మథనంలో అధికార పార్టీ నాయకులు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన trs పార్టీకి ప్రజాప్రతినిధులకు మూడేళ్ల గడువు ఉండగానే క్షేత్రస్థాయిలో నిరసనలు, చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చటంలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మండల స్థాయి ప్రజాప్రతినిధులు సఫలీకృతం కాలేకపోతున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు రుణమాఫీ, కొత్త పింఛన్లు అమల్లో సర్కారు ఇప్పటి వరకు ముందుకు వెళ్లకపోవడంతో క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఇప్పటికే వేలాది సంఖ్యలో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది మార్చి నుంచి కొత్త పింఛన్లకు సర్కారు అనుమతి ఇవ్వకపోగా ఇరవై వేల వరకు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. యాభై ఏడేళ్లు దాటిన వారికి పింఛన్ ఇస్తామని చెప్పి ఎన్నికల ఓటరు జాబితా ప్రకారం అర్హులను కూడా గుర్తించారు. సుమారు అరవై వేల మంది వరకు అర్హులు ఉండగా వీరికి రెండేళ్లుగా ఎదురుచూపులే మిగిలాయి. లక్ష రూపాయల రుణమాఫీ ఇస్తామని ఎన్నికల్లో చెప్పగా ఇరవై ఐదు వేలు లోపు వారికే మాఫీ చేయగా మిగతా వారికి ఇప్పటి వరకు సర్కారు నుంచి ఎలాంటి స్పష్టత లేదు. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న సుమారు పదిహేను వేల మందికి పైగా రెండున్నరేళ్లుగా ఎదురుచూస్తున్నారు. ప్రజల్లో రోజురోజుకు అసంతృప్తి పెరుగుతుండడంతో అధికార పార్టీ నాయకులకు తలనొప్పిగా మారింది. ఇక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయానికొస్తే పేదోడు సొంతింటి కల నెరవేరటం కష్టమేనని తెలుస్తోంది. ఇండ్ల నిర్మాణ స్థలంతో పాటు నిర్మాణానికి కూడా డబ్బులు వసూలు చేస్తుండగా ఏళ్లు గడిచినా ఇండ్లు ఇవ్వకపోవడంతో లబ్ధిదారుల్లో అసహనం పెరుగుతోంది. స్థానిక సమస్యల పరిష్కారంలోనూ అధికార పార్టీ నేతలకు ఏం చేయాలో పాలుపోవటం లేదు. ఉమ్మడి జిల్లాల్లో కాళేశ్వరం పనులు చేస్తున్నా రైతులకు పరిహారం, పునరావాసం విషయంలో నిరీక్షణ తప్పడం లేదు. దీంతో అధికార పార్టీ ప్రజాప్రతినిధులు మింగలేక కక్కలేని పరిస్థితి ఉంది. ఏం చేయాలో పాలుపోక అంతర్మథనంలో పడుతున్నారు. మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికలు అధికార trs కి చుక్కలు చూపిస్తున్నాయి అనేది నిజం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.